చాలామంది నాకు ఫోన్ చేసి దివ్యదృష్టి మంత్రం చెప్పండి గురువు గారు అని అడుగుతున్న దివ్యదృష్టి మంత్రాలు అనేవి ఎట్లా ఉంటాయి అంటే ఇవన్నీ ఒక గురువు సన్నిధానంలో చేస్తేనే వాటికి రిజల్ట్ అనేది వచ్చేది. ఎందుకంటే మీరు చదివే మంత్రంలో ఉచ్చారణ కొద్దిగా తప్పు పడ్డా సరే మీకు ఆటోమేటిక్గా రివర్స్లో తగలడం జరుగుతుంది అటువంటి. కాబట్టి మీరు చేయవలసింది ఎటువంటి మంత్రతంత్రాలు లేకుండా మీకు దివ్యదృష్టి అనేది చాలా సింపుల్గా వచ్చే విధంగా నేను తెలియజేస్తాను. మీరు చేయవలసింది ఏమీ లేదు అన్నమాట. మీరు ఏం చేస్తారంటే ప్రతి సోమవారం సోమవారం శివాలయంలోకి వెళ్ళండి. అక్కడ శివుడికి అభిషేకం చేస్తారన్నమాట. అభిషేకం చేసిన వాటర్ను కొద్దిగా మీ చేతిలో తీసుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని మీ నుదుటిన ప్రతి వారం బొట్టుగా పెట్టుకుంటా ఉండండి. ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే కొన్ని రోజుల తర్వాత ఆ దివ్య దృష్టి అనేది ఆటోమేటిక్గా మీకు అంతటి మీకు వచ్చేస్తుంది అన్నమాట. ఎట్లా అంటే జరగబోయేది జరిగేది మొత్తం ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంటే అంత పవర్ఫుల్ అన్నమాట. మీరు చక్కగా ప్రతిరోజు నేను చెప్పిన ప్రకారం శివాలయం దగ్గరికి వెళ్ళి అభిషేకము ఆ నీళ్లు తీసుకొని దేవుడి బొట్టు చక్కగా నుదుటిని పెట్టుకోండి. ఈ విధంగా చేయటం వల్ల ఎటువంటి మంత్రతంత్రాలతో మీకు పని లేదు, ఆటోమేటిక్గా అన్నీ జరిగిపోతాయి.